నమస్తే, welcome to Y R T V. నేను మీ పవన్. హైదరాబాద్లో మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం హైడ్రా హల్చల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా వరకు చెరువులు కబ్జా చేశారంటూ ఏదైతే బఫర్ జోన్లు ఉన్న బఫర్ జోన్లో ఉన్న ఇల్లులు కానీ లేదంటే ఎఫ్టీఎల్ ఉన్న ఇల్లులు కానీ కూల్చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు హస్మత్పేట చెరువు దగ్గర ఉన్న చెరువు దగ్గర ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో గతంలో చాలా ఏళ్ళ కింద మేము ఇక్కడనే ఇల్లు కట్టుకున్నామని చెప్పేసి వాళ్ళు ఆవేదన తెలపడం జరుగుతుంది. గత నాలుగు రోజుల కింద వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. మీరు ఏ రోజుల్లో ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళకు దాదాపు నోటీస్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి, ఎవరు వచ్చారో, వాళ్ళకి నోటీస్ ఎవరు ఇచ్చారనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఏంటి అధికారులు ఏం చెప్పారు మీతో?
నోటీస్ ఇచ్చిర్రు, వెళ్ళిపోవాలని చెప్పారు. ఇది ఎట్లా పోతాం, ఎక్కడ పోతాం? మేము కట్టుకొని ఇన్ని రోజులు ఉండబట్టి కరెంటు బిల్లు కడుతున్నాం, నల్ల బిల్లు కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాం. ఇప్పుడు పోపో అంటే ఎక్కడ పోతాం?
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది మీరు రెండో బట్ట?
నలభై ఏళ్ళ సుంది ఉంటారు, నలభై ఏళ్ళు ఉంటారు, నలభై యాభై ఏళ్ళ సుంది ఉంటారు. ఇప్పుడు పో పో అంటే ఎక్కడ పోతాం? మేము గరీబ్ వాళ్ళం, ఎట్లా పోతాం, ఎక్కడ పోతాం?
చెప్పండి అమ్మ, ఏమంటున్నారు మరి అధికారులు?
ఇంక అందు చెప్పేది ఇదే. మేము ఇప్పుడు ఇన్నేళ్ళు నలభై ఏళ్ళ నుండి ఉన్నాం ఇక్కడే. మేము నలభై ఏళ్ళ నుండి ఇక్కడనే ఉంటున్నాము. ఇప్పుడు ఆగస్టు ఇప్పుడు వెళ్ళిపోండి అంటే మేము ఎట్లా వెళ్ళిపోతాం? నోటీసులు కూడా మాకు ఏం చేతికేం ఇవ్వలే. బలంతకారం చేతికి ఇచ్చిపోతుండ్రు వాళ్ళు. మేము తీసుకోలేదు.
తీసుకోకుండా ఇంట్లో పడేస్తుర్రు.
దే మేము ఏం కడతలేము, కరెంటు బిల్లు కడతలేమా, ఇంటి ట్యాక్స్ కడతలేమా, ఏం కడతలేము మేము. ఏం కట్టకపోతే ఏ ఎందుకు ఇచ్చిపోతున్నారు మాకు? ఎందుకు గురించి ఇస్తున్నారు? గవర్నమెంట్ ఎందుకు ఇస్తుంది మరి? ఇల్లు కట్టేప్పుడు అడ్డమైన ఉండ్రి, అప్పుడన్నా చెప్పలేదా మాకు మాట? ఇన్ని ఈ సంవత్సరాలు గమ్ముగా ఉండి ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నారు మాకు? మరి ఏమార్చి మాకు ఏదో గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి తీరా చేతి మేము తీసుకోకుంటే మళ్ళీ గేట్లకి పెట్టి తర్వాత చెప్తున్నారు మీరు మాకు. మాకేం లేదు చిన్న, మాకు ఇల్లు కావాలి. లేదంటే వాళ్ళకి ఇల్లు కావాలనుకుంటే మనల్ని చంపి మా బొందల మీద ఇల్లు తీసుకోమను వాళ్ళని.
అమ్మ చెప్పండి అమ్మ, ఒకవైపు అధికారులు ఏం చెప్తున్నారు అంటే చెరువులను కుంట్లను కుంటలను కబ్జా చేసిన వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళని మేము వాళ్ళ ఇల్లు కూల్చేసి పర్యావరణాన్ని కాపాడుతున్నామని అధికారులు చెప్తున్నారు. ఏమంటారు వీటికి?
కట్టినప్పుడు
కాపాడితేనే మంచిగా ఉంటుంది. మమ్మల్ని ఇళ్ళనే వేసేయరు, ఇళ్ళనే కూలగొట్టిరు మమ్మల్ని. మా పిల్లల తలలు మొత్తం ఇళ్ళనే వేసి చేసేయరు అంతే. మేము ఎక్కడ వెళ్ళేది లేదు, చేసేది లేదు, మాకు ఇల్లు లేదు, ఇరువాట్లేదు, ఏడ పోయేది లేదు. మమ్మల్ని ఇళ్ళనే వేసేయర్రి, కూడిపుర్రి అంటే మేము పోతాం, మా ఇల్లు పోతాం, మా ఎమ్మడే మా పిల్లలు పిల్లలు అందరూ ఆడనే పోని, మేము ఎక్కడ పోయేది లేదు. వాళ్ళు వచ్చినా కూడా మేము వెళ్ళిపోము, ఇలానే ఉంటాం.
మరి అధికారులు కలిసిలా ఈ విషయాలపైన?
అందరు కలుసురు, రిపోర్ట్ ఇస్తారు, పోతురు. మేము ఏం చేస్తాం వాళ్ళను? గేట్లో పెట్టిపోతుర్రు, గేట్లో పెట్టిపోతాం. మేము ఉంటాం ఉండము, పనులకు పోతుమి, మేము ఉంటామా ఇంటికాడ? ఇచ్చిపోతుర్రు అందరూ.
అంతా పొద్దున్న లేచి మార్కెట్లో లేబర్ పని చేసుకునేటోళ్ళం. పోయి వచ్చేసరికి వాళ్ళు ఎట్టిపోతుర్రు.
కూలి పని పోయేటోళ్ళు ఉన్నారు పొద్దున్న లేచి.
సరే మీరు ఉండొద్దని గత ప్రభుత్వాలు వచ్చి చెప్పినప్పుడు ఉండకూరి అంటే వెళ్ళిపోయేటోళ్ళమే. ఉండూరు అన్ని అన్ని రకాల సవలతులు చేసి ఉంటున్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇంకో నాలుగు సంవత్సరాలు ఉంటుంది కావచ్చు. మళ్ళీ కొత్త ప్రభుత్వం వస్తే మళ్ళీ కూలి మళ్ళీ చేయదని ఏముంది గ్యారంటీ? వాళ్ళు ఇచ్చిందే కదా. ఈయన ఎప్పటికి ఉండి మొత్తం పెట్టిన పర్యావరణాన్ని కాపాడుతా అనేది అయితే కాదు.
కదా. ఇదివరకు వచ్చిర్రు ప్రభుత్వాలు సుతా చూసిర్రు, చెప్పిర్రు పేరు, దీన్ని దాటి రాకురని వాళ్ళు ఒక ఆయన వారు పెట్టి ఆయన వారు దాటి ఎవరం పోతలేము. ఎవరైనా కొత్తలు వచ్చి కొంట అంటే సుతా కొనకురు బాబు, కూలగొడుతురు, కట్టుకోకురు, మీరు ఇబ్బంది పడకురు, జనాన్ని ఇబ్బంది పెట్టకురు అని సుతా కొత్త కన్స్ట్రక్షన్లు ఎలాంటివి చేస్తలేము. ఎట్టున్న అక్కడనే ఆగిపోయినాం. ఇక ఇంత పెద్ద గట్టకురి చిన్న గట్టకురి మునిగిపోతే ఇబ్బంది పడకురు అంటే సుతా అంతవరకే ఉంటున్నాం. ఎంత ఫుల్ వర్షం వచ్చినా మాకు చుక్క నీరు రాదు. నీరు రాకుండా సుతా వాళ్ళే సవలతులు చేసిర్రు, కట్టలు పోసిర్రు, నల్లలు ఇచ్చిర్రు, కరెంట్ ఇచ్చిర్రు. గత ప్రభుత్వాన్ని తలుసుకున్నాం, ఇంత భూ పెట్టింది అనుకున్నాం, దేవుడు అనుకున్నాం, అన్నీ చేసుకున్నాం. సరే కొత్త ప్రభుత్వం వస్తే ఇలాంటి పర్యా చేస్తా అనుకుంటే అతను ఎప్పటికుండి కాపాడుతారని అయితే కాదు కదా. మళ్ళీ కొత్త ప్రభుత్వాలు వస్తాయి, మళ్ళీ గరీబులకి ఏడో దొరకపోతే మళ్ళీ ఎన్నో చూసి వాళ్ళు కట్టిస్తా అంటారు కదా. గరీబులకు ఏడో జాగుంటే ఆడ కట్టిస్తారు. వాళ్ళు ఎక్కున్నా కానీ ఎన్నో దొరికినా కానీ ఫస్ట్ గుడిసెలు వేసుకుని ఉన్నాం. సరే ఉంటున్నారు కదా, ఉండురని వాళ్ళు చెప్పినాకనే ఉండురని మాకు ఇచ్చిరు అన్నాకనే గుడిసెలు తీసేసి రేకులు వేసుకున్నాం. గుడిసెలకు ఇబ్బంది అయితే రేకులు వేసుకున్నాం. వాళ్ళని ఇబ్బంది పెట్టలేదు, వాళ్ళ దగ్గర మేము రూపాయి ఆశించలేదు. మాకు సాధ్యమైనంత వరకు రేకులు ఎవరి శక్తి మేరకు వాళ్ళు వేసుకున్నారు.
కష్టపడ్డాము, సంపాదించుకున్నాము, రూపాయి రూపాయి తిన్నాము, ఒక రూపాయి తిన్నాము, ఒక రూపాయి ఎన్నికేసుకున్నాము, కట్టుకున్నాం అన్న.
ఇక
అంతేం లేదు. ఎవరు గవర్నమెంట్ మాకేం సాయం చేయలే. మా ఎక్కడ కష్టం మేము కట్టుకున్నాము, ఉన్నాం మేము, అంతే. ఏ గవర్నమెంట్ వచ్చి మాకు ఇల్లు కట్టి చేయలేదు. మా రెక్కలు బతికిన కూడా మాకే ఇల్లు కూలగొట్టి మీరు రోడ్డు మీద పడేస్తాము అంటున్నారు ఇప్పుడు. ఇది ఎవరు గవర్ ఏ గవర్నమెంట్ మాకు సాయం చేయలే, మాకు ఏ గవర్నమెంట్ సాయం చేయలే మాకు.
ఎప్పటికైతే ప్రభుత్వం ఇట్లే ఉండదు కదా పర్యావరణాన్ని కాపాడడానికి.
అయినా పర్లే మా రోడ్డు రోడ్డు మీద పడేస్తున్నారు ఇప్పుడు, రోడ్డు మీద పడేస్తున్నారు ఇప్పుడు అదే గవర్నమెంట్.
మాట్లాడు మాట్లాడు.
మేము ఏ గవర్నమెంట్కి మాకు ఈ సాయం చేయాలని మేము పోలే. ఇంకా ఏదో మేము తిన్నామా తినలేమా, ఉపాసం ఉన్నా తపాసం ఉన్నామా, మేము ఏం అమ్ముకున్నామో, మేము ఏం పోగొట్టుకుంటున్నామో మాకు తెలుసు. అది తెలుసా?
ఈ పిల్లని జల్లని వేసుకుని ఎక్కడికి పోతారు?
పిల్లలు వేసుకొని స్లాబ్ల పనికి రాత్రి పగలనగా కష్టపడి ముప్పై ముప్పై ఏళ్ళ నుండి సంపాదించుకుంటున్నాం.
ట్యాక్సులు కడుతున్నాయి, కరెంటు బిల్లు,
రూపాయి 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 గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు వేసుకొని స్కూల్లో వేసుకొని చదివించుకొని పెద్ద వేసుకున్నాం. ఈరోజు వెళ్ళిపోండి అంటే ఎటు వెళ్ళిపోతాం? పుగుడికి వచ్చింది ఇది కూడా. మేము ప్రతి రూపాయి కొని పెట్టి కొనుక్కొని మరి కొనుక్కొని కట్టుకున్న ఇండ్లు ఇవి. ఇవి అంటే ఎట్లా పోతాం మేము పోనీకే? నువ్వు పుగుడికి ఇస్తున్నావా? ట్యాక్స్ తీసుకుంటలేవా? కరెంటు బిల్లు కట్టుకుంటలేవా? ఏం కట్టుకుంటలేవు మా దగ్గరికి వెళ్ళి? ఊకిచ్చినా నువ్వు ఏమన్నా?
వెళ్ళిపోమని మేము కూల కొడతానని
అదే రేవంత్ రెడ్డి ఏం చెప్పిండంటే పరి అధికారంలోకి వచ్చినప్పుడు అందరికీ సమానంగా న్యాయం చేస్తాం, మీ పేద ప్రజలకు ఎవరిని ఇబ్బంది పెట్టమని అంటున్నారు.
మాకు ఇంతవరకు ఏ నాయం చేయలేదు, చేయలేదు మాకైతే. మాకు మా కాడికైతే రాలేదు, ఇంకా మాకు రాలేదు, ఇంకా రాలేదు మాకు. బరాబర్ అయితే రాలేదు, మా కాడికి రాలేదు, రాలేదు మాకు.
అయ్యో వీళ్ళు పేదలు కదా కట్టుకున్నారు అన్నట్టు కూడా లేదు.
అని
మాకేం న్యాయం చేశాడు ఆయన? వచ్చి మమ్మల్ని రోడ్డు మీదకి ఇడిచి ఇప్పుడు కూల కొడతానని ఎక్కడ పోవాలి పిల్లల్ని వేసుకుని?
ఈడుతున్నాడు ఇప్పుడు, ఈడుతున్నాడు.
ఏం చేయాలి? ఏ చెరులో దూకాలి? శుభ్రంగా అన్నీ వేసి మమ్మల్ని కూడిపెడితే మేము చచ్చిపోతాం, మాకేది ఉండదు. ఏ గవర్నమెంట్ మాకు పైసా ఇవ్వలే.
పిల్లలు రారు, పిల్లలు రారు కదా ఇంకా.
ఓట్లు వేసినా కూడా పది పైసలు తీసుకోము. మమ్మల్ని ఎందుకు బాధ పెట్టాలి? న్యాయం చేస్తానని ఇదేనా న్యాయం? మాకు పీకల మీదకు తెచ్చారు, పీకల మీదకు తెచ్చారు మమ్మల్ని.
మా పిల్లలు మేము అట్లా బతుకుతున్నాం ఈడ.
ఎక్కడ పోవాలి పిల్లల్ని వేసుకుని? ఏం చేశాడు న్యాయం?
ఏం చేయాలి? ఏం చేస్తున్నాం? చిన్న పిల్లలు ఇవాళ ఎవడన్నా ఇస్తాడు ఇక్కడ? ఇవన్నీ గొల కొడితే నువ్వు ఇస్తావా? ఇంటికి రా, ఎక్కడ తెచ్చుకుని కట్టాలి? ఇవాళ తెల్లారులు అయితే మేము చేసుకో బతికేవాళ్ళం. మమ్మల్ని ఎందుకు ఎంత అన్యాయం చేయాలి? ఉండేవాళ్ళు వెనక మళ్ళీ పడమను, లేని వాళ్ళు వెనక మళ్ళీ ఎందుకు పడాలి? గరీబ్ వాళ్ళమే, ఉండేవాళ్ళం కాదు. మా ఇల్లు గొలగొడతా మాకు బిల్డింగులు కట్టుకున్నామా? తీసేయాలి, ప్యానాలు తీసేస్తే శుభ్రం.
ఎందుకు రేవంత్ రెడ్డి షాపు ఇట్లా చేస్తున్నావు మాకు? ఎందుకు ఇట్లా మా అన్నాలం చేస్తున్నావు? మా పిల్లల జిల్లా మేము ఎక్కడ కావాలి, ఎక్కడ ఉండాలో చెప్పండి మీరు. ఏ ఇది అన్యాయం, అన్యాయం చాలా న్యాయం కాదు ఇది. అన్యాయం అంటే అన్యాయం చాలా కరెక్ట్ కాదు ఇది. ఇది ఇట్లా చేస్తే తప్పు చాలా కాదు ఇది. ఇట్లా చేయొద్దు. ఇట్లా చేస్తే మేము అంతా రోడ్డు మీద పడతాం. పిల్లలు జిల్లామంతా మేము ఇప్పటి జాగ కాదు, అప్పటి జాగ మాకు ఇరవై ముప్పై ఏళ్ళ సందు ఉన్నాం ఇక్కడ. మేము ఒక దగ్గర కొనుక్కోవాలి. మేము ఈ జాగ మాకు పట్టేది ఇచ్చిన జాగ ఇది మాకు. మీరు ఎట్లా చేస్తారు సార్? మీరు ఇట్లా చేయొద్దు. మీరు చేస్తే తప్పు, చాలా తప్పు మీది మీరు చేసేది. ఎరికనా? మీరు నువ్వు బస్సు ఫ్రీ చేసినావు, ఇల్లు కట్టిస్తున్నావు, మనిషి ఇల్లు కట్టుకొని యాభై ఉండమ్మా యాభై వేలు ఇస్తాను, ఇవన్నీ ఇస్తానన్నావు, ఇవన్నీ ఇచ్చే ఏది ఏది మాకేది గ్యాస్ ఫ్రీ చేస్తాను, కరెంట్ ఫ్రీ చేస్తాను, మాకేం ఫ్రీ, నాలుగు వేల పింఛన్ చేస్తాను, నాలుగు వేల పింఛన్ లేదు ఇంతవరకు, ఇంకా ఏమీ లేదు. ఇవన్నీ ఇట్లా చేస్తే మాకు ఎట్లా ఉంటాం మేము చెప్పు? మీరు ఇట్లా చేస్తే మా ఉన్న ఇళ్ళకి మాకు ఎసరు పెడితే ఎట్లా సార్ మీరు? ఇండ్లకి ఎసరు పెడితే మీరు రోడ్డు మీద వండుకోవాలా? మాకు ఏదో మాకు చూపెట్టేసి మా ఇండ్లు తీసేయండి చూస్తాము. మాకున్నాయి పట్టాలతో సహా ఉన్నాయి. మా ఇంట్లో మాకు ఉంటేనే మేము ఉంటాం సార్. మాకు చూపెట్టాలి తవ్వ నువ్వు. మాకు మేము ఏడబడతాం, మా రోడ్డు మీద వండుకుంటాం. మా పిల్లలు చెల్లెలు అంతా, నా నా భర్త లేడు, నా కొడుకు చచ్చిపోయిండు మొన్న మొన్ననే. ఇవన్నీ చేస్తే మా ఇండ్లు ఎట్లా పోతాయి సార్ చెప్పండి మీరే. ఇది మంచి పద్ధతి కాదు ఇది. ఇట్లా చేస్తే న్యాయం కాదు నీకు. నా మా మా లెక్క మీకు పిల్లలు ఉండొచ్చు, మీకు ఉండొచ్చు, మీకు అన్నీ ఉండొచ్చు సార్. కానీ మీకు ఇట్లా చెప్పేది చాలా పద్ధతి కానే కాదు సార్, కరెక్ట్ కాదు ఇది. నువ్వు మంచిగా ఉండి మంచిగా చేస్తేనే నీకు మంచిగా చేస్తాము ఎరికన్నా. లేకపోతే ఇట్లా చేస్తే నా నా చాలా అన్యాయం ఇది. నువ్వు కూడా మాట్లాడు. ఎరికన్నా
మీ ఇప్పుడు ఇది చెరువులో ఉన్న చాలా వరకు ఇల్లు చెరువును కబ్జా చేసిన ఇల్లు కట్టినా అని వాళ్ళు అధికారులు నోటీసులు ఇచ్చారు. మరి ఇప్పుడు గెలిపించుకున్న ఎమ్మెల్యేని కలిసిల్లా ఈ విషయంలో?
ఆయన వస్తేనే కదా మేము కలిసేది. ఆయన వస్తలేడు, నోటీసులు పంపిస్తున్నాడు. నోటీసులు పంపిస్తే మేము ఏం సమాధానం ఇవ్వాలి? వాళ్ళు కూడా నోటీస్ ఏమని ఇస్తున్నారు, నీకు గిఫ్ట్ వచ్చింది అనేసి సంతకం చేసేదాకా వాళ్ళు చెప్తలేరు. నలభై ఏళ్ళకెళ్ళి మేము ఇక్కడ ఉన్నాము, మీకు ట్యాక్స్ కడుతున్నాము, కరెంట్ బిల్ కడుతున్నాము, నీళ్ళ బిల్ కడుతున్నాము. ఆ కాలం నుండి రాలేదు. ఈయన గెలవంగానే ఈయన రా వస్తే మీరు ఐదారు నెలలు కాలే నువ్వు మందిని ఇట్లా గరీబులను చేసే న్యాయం ఏమన్నా ఉన్నదా?
ఏం అన్యాయం అవుతుంది చెప్పు. మా పేపర్లు చూడు, ఇగో ఎప్పటి సంది ఉంది
ఏమన్నా న్యాయం ఉన్నదా? ఇన్నేళ్ళకెళ్ళి ఉన్నాం మేము, మా మా పీడా పీడికి నడుస్తుంది ఈడ.
తాత తాతలు మూతాల మత్తలు మాత మాప సంధి
మరి రేవంత్ రెడ్డి ఏమంటున్నంటే మీకు ఏమైనా కష్టం వస్తే కష్టం వస్తే ప్రతి మంగళవారం
ఏడిచ్చిన పింఛన్ మాకు వేస్తలేడు, పింఛన్
పింఛన్ కూడా వస్తలేదు.
సరే ప్రతి
వేస్తలేడు, నాలుగు వేలు
మొగుళ్ళు పోయినా మాకు మొగుళ్ళు లేరు.
కాదు కాదు నేను నేను చెప్పేది నేను చెప్పేది ప్రతి మంగళవారం శుక్రవారం ప్రజావాణిలో మీ సమస్య తెలుపుకున్నాను రేవంత్ రెడ్డి అంటుండు కదా, మరి అక్కడికి పోయి చెప్పలేరు మీ సమస్యలు?
చేస్తానన్న అది చేయలేదు. ఎక్కడ మాకు అడ్రస్ తెలుస్తేనే కదా. ఐదు వందల గ్యాస్ చెయ్యలేదు, నాలుగు వేల పింఛన్ చెయ్యలేదు.
కాదు, నాలుగు వేల పింఛన్ చేస్తాన్నాడు, అది చేయలేదు.
ఆగే మాట్లాడి.
ఐదు వందలు గ్యాస్ చేస్తాన్నాడు, అది చేయలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు చేస్తానన్నాడు, అది చేయలేదు. ఐదు లక్షలు మా మాకు ఇండ్లు కట్టుకొని ఇస్తానన్నాడు, అది చేయలేదు. మళ్ళీ లాభం ఏముంది? డబల్ బెడ్రూమ్ ఇస్తామన్నాడు, అది చేయలేదు. ఉన్న ఇల్లే నువ్వు కూలగొడతానంటే నీకు ఎక్కడికి వెళ్ళి న్యాయం వస్తుంది? ఎక్కడికి వెళ్ళి న్యాయం ఉంది?
మేము అన్ని ఐదు గ్యారంటీలు కూడా ఆరు గ్యారంటీలు కూడా పెట్టుకున్నాం మేము.
అన్యాయం చేస్తున్నాం, న్యాయం చేస్తలేవు నువ్వు.
జీరో అకౌంట్లో ఇరవై ఐదు వందలు ఎత్తాడు.
సరే,
మాకొద్దు, మా ఇండ్లు మాకు కావాలన్నా, మా ఇండ్లు మాకు కావాలి. మేము మాకు చంపి ఇడికెళ్ళి బొంద పెట్టుకొని తీసుకోబోమను, మా ఇంటి మీదకి వెళ్ళి తీసుకోమను, మా మీదకి వెళ్ళి తీసుకోమను.
మా పానాలు తీసుకోమని కావాలంటే ఆ సార్కు మమ్మల్ని చంపు, మా పిల్లల మధ్యలో
మాకు కూడా.
ఇల్లు కూలగొట్టమని చెప్పండి అంతే. మమ్మల్ని కూలగొట్ట
ఒక్కరు ఒక్కో ఒక్కొక్కరు మా ఒక్క నిమిషం ఆగండి. ఆగండమ్మా, వస్తా వస్తా, ఒక్కొక్కరు మాట్లాడండి.
వాడు జేసీబీ తెచ్చి కూలగొడతా అంటే ఫస్ట్ మమ్మల్ని చంపి బొంద పెట్టిన తర్వాత వాడు ఇల్లు కూలగొట్టుకొని ఆ ఇండ్లు ట్యాక్స్ కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాం, కరెంట్ బిల్లు కడుతున్నాం, ఇప్పటి వరకు అన్ని కడుతున్నాం.
సరే ఇల్లు కూలగొట్టాలి అంతే, అంతే, అదే మేము అంతే.
వాడు పక్కా ఇండ్లు ఇస్తా అని ఈ ఇండ్లు ఇస్తా అని అన్ని మాకు ఏది వద్దు, ఉన్న ఇండ్లల్లో ఉంటే చాలు. మేము ఇంతవరకు మాకు కూలగొట్టకుండా ఉంటే చాలు.
మా ఇల్లు మాకు ఇల్లు కావాలనుకుంటున్నాం మేము అంతే.
మాకు ఇల్లు మా మాకే కావాలి, ఎక్కడ ఇచ్చేది మాకు అవసరం లేదు. వాడు ఎక్కడన్నా పోని, ఇన్ని రోజుల నుంచి ఉంటున్నాము.
కాదు, ఇప్పుడు నోటీస్ ఇచ్చిన తర్వాత ఏ రోజులు టైం ఇచ్చిళ్ళు, ఏ రోజుల తర్వాత చాలా వరకు చెరువులు పక్కకున్న ఇండ్లు కానీ చిన్న చిన్న అన్ని కూల్పేసిళ్ళు. మీది ఇక్కడ కూల్పేస్తే ఎక్కడికి వెళ్తారు మరి?
మేము ఎక్కడికి వెళ్తాం? చంపని మమ్మల్ని చంపి మమ్మల్ని చంపిన తర్వాత వాడు చేసుకొని ఏమన్నా చేసుకొని, మేము ఈ నుంచి కదలము, వాడు ఏం చేస్తాడో చేసుకొని.
లేదు, మా మాకు మా చంపిన తర్వాత ఇల్లు కూలగొట్టాలి, అంతవరకు కాదు. ఇల్లు కావాలి.
పది సంవత్సరాలు పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నాడు, మాకు ఏ ప్రాబ్లం రాలే.
ఏ ప్రాబ్లం
ఇప్పుడు మళ్ళా అర్జున బస్తీది, మాది ఎస్టీ ఎస్సీ కాలనీది.
నువ్వు అది తీసేయి.
ఈ కాలనీకి వచ్చి నువ్వు తీసేస్తానంటే ఎట్లుంటుంది? ఆయన తీసేయంది నువ్వు తీసేస్తే నిన్ను కోరుకొని వేసుకున్నావు ఓట్లు, నువ్వు వచ్చినందుకైనా మమ్మల్ని ఎట్టు చేసేది?
ఓసి ఆయన గెలిపించినాం.
పిల్ల తల్లు కాకుండా తల్లు పిల్ల కాకుండా మాకు ఏది ఇయ్యకున్నా అయితే కానీ మాకు గుట్ట మమ్మల్ని పడి ఉండని.
మా పానాలు తీసేసి ఇల్లు కూడా అంతే, అంతకన్నా మించి ఇంకా ఏం లేదు.
అది మా పానాలు తీసేసి లేకపోతే అలా బుడిపానన్న బుడిపాను అట్నన్నా అట్నన్నా సమ్మతిస్తుంది కానీ దీనికైతే సమ్మగించదు. పిల్లల తల్లులతో ఆటో టాక్ వచ్చి చచ్చిపోతున్నాం మేము.
అది కరెక్ట్ కాదు అసలు.
మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు? ఎందుకంటే మీ మీలా మా పేద ప్రజలందరూ రోడ్ల మీద పడుతున్నాం కదా.
వచ్చి ఐదారు నెలలు కాలే, ఐదారు నెలలకు మమ్మల్ని ఆట పట్టిస్తాండు కావాలని కోరుకున్నందుకు.
వచ్చి సంవత్సరం కూడా కాలేదు.
ఊరూరుకు ఫోన్లు చేసేసుకున్నారు ఓట్లు ఊర్లల్లా ఊర్లల్లో అమ్ముకొచ్చుకొని ఇక్కడ కొనుక్కున్నాం అర్జున బస్తి కదా అని.
మాకు డబ్బులు కూడా మేము తినలేము, ఓట్లేసి డబ్బులు కూడా మేము తినలేము.
మేము ఎస్టీ ఎస్సీ కాలనీ మాది.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఇక ముప్పై సంవత్సరాలు
ముప్పై సంవత్సరాలు
ముప్పై సంవత్సరాల నుంచి.
ముప్పై సంవత్సరాలు వంద సంవత్సరాల వంద సంవత్సరాల కాంచి ఉన్నారు.
ఉన్నప్పటి
వంద సంవత్సరాల కాగితం ఉంది నా కాడ.
ఇప్పుడు గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఎప్పుడైనా ఇట్లాంటి సమస్యలు తలెత్తినాయా?
ఏ సంవత్సరాలే ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలే, ఇప్పుడే వచ్చింది.
రాలే.
అయితే ఇప్పుడే అవి ఐదారు నెలలు కాంచి ఆ రేవంత్ రెడ్డి వచ్చిండు, మాకు వచ్చింది కూడింది అంతే. ఆయన వచ్చుడు మాకు కూడింది. పది సంవత్సరాల కాంచి కేసీఆర్ ఉన్నాడు, మాకు ఏ ప్రాబ్లం రాలే.
ప్రాబ్లం లేదు, నీళ్ళ ప్రాబ్లం లేదు.
అగో సీకులు పెట్టి రోడ్డు పోసిండు, ఆ సీకులు పెట్టి రోడ్డు పోసిండు, కబ్జా చేసుకున్నా ఇటు ఉన్న ఇండ్ల కడదలు ఇయ్యలే ఆయన. ఆడికే అట్నే ఆయన ఓడిపోయినా మంచిదే కానీ ఆడికే ఉంచిండు, అట్నే కబ్జా చేసుకుండు, మట్టి పొడుపుకుంటూ పోయిండు. అది అసలు కాలు కూడా పెట్టలేదు ఇవతలకి ఆయన. ఇప్పుడు ఆయన కావద్దు, సరే తెలంగాణ వద్దు, మాకు కాంగ్రెస్ కావాలనుకున్నాం. వచ్చినావు, వచ్చినప్పుడు మాకు ఉపయోగించాలి కానీ మాకేం లేని వాళ్ళకు మాకు ఉండాలి కానీ నువ్వు పోయి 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 ఎక్కడనో పెద్ద ఎక్కడనో ఉండోనికి పెట్టుకో, ఉన్నోనికి కూడా కొట్టుకో, లేని వాళ్ళని కూడా పెడితే ఏమొస్తుంది? పేదోళ్ళం మేము.
ఇప్పుడు మీరు ముప్పై ఏళ్ళ నుంచి ఈడ ఉంటున్నారు, ముప్పై ఏళ్ళ నుంచి నల్ల సరే నల్ల ట్యాక్స్, కరెంట్ బిల్, అన్ని ట్యాక్స్ ఆ పేపర్లు అధికారులకు చూపెట్టిల్లా?
వంద సంవత్సరాల కంచి ఉన్నోళ్ళు ఉన్నారు. అన్నీ ఉన్నాయి, ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంటి ట్యాక్స్ ఉంది, కరెంటు బిల్లు ఉంది, నల్ల బిల్లు ఉంది, ఇంటి పేపర్ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ వచ్చి చూసుకున్నాకనే వదిలిపెట్టమను.
మనం అంతే ఆయనకి ఇదే ఆయన చెప్పేది. ఈ టీవీ ద్వారా ఆయనకి చూపియాలి.
అది అధికారులు ఎప్పుడో చెప్పిల్లు మరి మీకు?
మాకు తెలిసింది వారమైంది, వారంకి వచ్చి మేము తీసుకోపోతే ఇట్లా
వారమైంది.
ఇరవై తారీఖు డిక్లేర్ అయింది, ఇరవై రెండుకి వచ్చి ఇచ్చిర్రు నోటీస్.
వాడేసిపోతున్నారు.
ఇరవై తారీఖు డిక్లేర్ అయింది, ఇరవై రెండుకు మాకు నోటీస్ ఇచ్చిర్రు.
ఎంత టైం ఇచ్చింది?
ఈ ఏలాటికి వారం కరెక్ట్, ఈ ఏలాటికి వారం ఎనిమిది రోజులు, ఎనిమిది రోజులను ఆయన ఇంత ఆట పట్టిస్తున్నాడు
వారమైంది ఈ రోజుకి అంతే.
సరే, మరి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ అధికారులు ఎవరైనా వచ్చి మీతో పర్సనల్గా మాట్లాడినా మీకు ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర ఇప్పిస్తాం లేదు ఏం చెప్పాలి?
తెలుసా? ఏం చెప్పలేదు మాకేం చెప్పలే, అట్లా మాకేం చెప్పలే. గిఫ్ట్ గిఫ్ట్ అనేసి ఇచ్చిర్రు, గిఫ్ట్ ఇస్తున్నామని చెప్పిర్రు. అది కూడా మేము కోపడితే ముఖం దాపెట్టుకొని పోయిండ్రు. అదే మనుషులు.
మీ పోవమ్మ మీ ఎందుకు పోతాయని అన్నారు. మొఖం దాపెట్టుకొని రోడ్డు పోసిన మనిషి కదా, ఈ రోడ్డు పోసిన తీయాలంటే తీయపోయిండా? ఎందుకు వేసిండు ఈ రోడ్డు? మా ఇండ్లు కావా, మా సంసారాలు కావా? మీ వంద సంవత్సరాల కంచి, మూడు తరాల కంచి, నాలుగు తరాల కంచి ఉన్నోళ్ళు ఉన్నారు ఈడ. ఇవాళ వచ్చి నువ్వు తీసేస్తానంటే ఎట్ట పోతాం? ఎడిపోవాలి, ఎడిపోతాం మరి, ఎడిదోలతో తోలు మరి నువ్వే. అన్యాలమా అన్యాలం ఉట్టి అన్యాలం అయిపోయింది. ఏ మాకు ఏమన్నా ఉన్నోళ్ళమా లేకపోతే లక్షాధికారులమా కోటీశ్వరులమా మేము? ఆ గూడున్నది గూట్లో పడి ఉంటాను, ఆ మార్కెట్ చల్లకుండా మార్కెట్ ఉన్నది వస్తాను, ఇంత కూరగాయలు అమ్ముకుంటాను వస్తాను, అలా పడి ఉంటాను. ఆ మార్కెట్లో పోయిన వాళ్ళమే ఇక్కడ ఉన్నది అంతా అర్జెంట్ బస్తే. అర్జెంట్ బస్తీ నువ్వు తీసేస్తానని ఎట్ట అంటావు? వంద సంవత్సరాల కంచి ఉన్న అర్జెంట్ బస్తీ మూడు మూడు నాలుగు నాలుగు తరాల కంచి ఉన్నది. కేసీఆర్ తీయాలంటే పది సంవత్సరాల కంచి తీయపోయిండా? ఇప్పుడు ఎందుకు తీయవలసి వచ్చింది? నువ్వు వచ్చి నాలుగు నెలలు కానీ నాలుగు నెలలు కాలే, ఐదు నెలలు కాలే, ఆ ఎందుకు తీయలేదు? ఆ ఎందుకు తీయలే నువ్వు? అవి వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. నిన్ను కోరుకొని చేసుకున్నందుకే కదా మా బుద్ధి. మా చెప్పుతో మా చెప్పుతో మమ్మల్ని కొడతాను నువ్వు. ఇది నీదే నీదేనా న్యాయం? ఇది నీకున్నా నువ్వు ఎక్కడో తీసేసుకో, గిద్దిస్తే నీకేమవుతుందయ్యా?
రేవంత్ రెడ్డి ఏమంటున్నా పర్యావరణాన్ని రక్షిస్తామంటుండు కదా ఇట్లా కూలగొట్టి.
మాకొద్దు నాయన, ఏ రక్షించడొద్దు మాకు, మాకు ఈ గూడే చాలు. ఈ మట్టి ఈడ వండుకుంటాం, ఈయనే పానం పోతుంది మాది, అంతే. మాకేమొద్దు, ఏదొద్దు మాకు, ఇదే చాలు మాకు. ఆ గుట్లనే చాలు, ఇల్లు కట్టము, ఈ మనం ఏదన్నా కావాలనం ఏదొద్దు. మా అంతటా మమ్మల్ని మా మనన మమ్మల్ని బతకని అంతే.
మీరు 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 ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ముప్పై ఏళ్ళే సార్.
ముప్పై ఏళ్ళ నుంచి. ఎప్పుడైనా ఇట్లా అయిందా మరి?
ఎప్పుడు కాలే, ఇదే ఫస్ట్.
ఎన్నడూ లేదు.
రూపాయి రూపాయి కూడగొట్టుకొని, రూపాయి రూపాయి కూడగొట్టుకొని పొద్దుగాల ఎండలు ఎండుకుంటా, వానలు లానుకుంటా, బుక్కడు బుక్కడు తినుకుంటా, బుక్కడు బుక్కడు నీళ్ళు తాక్కుంటా చేసుకుంటా ఇవాళ వచ్చి ఇండ్లు కూల కొడతామంటే ఎట్లుంటుంది సార్?
పిల్లల పెళ్లి చేసినాం, పిల్లగాళ్ళ పెళ్లి చేసినాం, ఎన్నడూ లేదు.
మొదగాలు మా పానాలు నీరు వెనక సిరిలు కూల కొట్టేది.
ఇదే మాట.
పానాలు తీయమన్నానా? పానాలు తీసి అందులో బూడిపినాక ఇల్లు కూలగొట్టుకోమాను గంతే. ఏదొద్దిగా మా పానాలు తీయమాను గంతే.
వచ్చినా కూడా దాని కిందనే
మూడు మూడు నాలుగు
అది వచ్చినప్పుడు దానికి ఇల్లు అనుకున్నాం మేము.
సావగొట్టిన మమ్మల్ని సావగొట్టినా పర్వాలా,
మేము మనం చంపిన తర్వాత ఇల్లు లోటాలి వాళ్ళు అంతే, ఏం లేదు.
ఏదొద్దు, మా ఇల్లు మాకే కావాలి.
ఇంకా మా ఇల్లు మాకు కావాలి, వాళ్ళ ఆస్తి మాకేం మేము అడుగుతలేము మేము గవర్నమెంట్ వాళ్ళని.
మా ఇల్లు మాకే కావాలి, మా ఇల్లు
గెలిపించిందే మాది పెద్ద తప్పు. ఆయన గెలిపించిందే మాది పెద్ద తప్పు, చాలా పెద్ద తప్పు.
మా తప్పు అయిపోయింది.
మేము ఒక్క రూపాయి దీనిలో ఒక్క ఓటేనికి ఒక్క రూపాయి మాకు ఇయ్యలే, ఒక్క రూపాయి ఇయ్యలే మాకు.
మీ ఇప్పుడు దీని కార్పొరేటర్లు ఉంటారు కదా, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, అధిక ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు వచ్చి మీతో డైరెక్ట్ ఎప్పుడు మాట్లాడలేగా.
ఎన్నడు మాట్లాడలే, ఎన్నడు మాట్లాడలే, ఎన్నడు మాట్లాడలే, మాకు ఎన్నడు మాట్లాడలే. ఎందుకు అబద్ధం చెప్పాలి?
ఎవరు మా ఇంటికి రాలే అసలు,
ఆయన ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు మాకు దక్కదలగనట్టు చూసుకున్నాడు.
దక్కదలగలే మాకు కేసీఆర్ ఉన్నాడు.
ఈయన వచ్చిండు ఐదు నెలల ఇంత పెద్ద పని చేసిండు.
ఆ నోటీసులు వచ్చేదాకా కూడా మాకు తెలియదు బాబు, ఆ నోటీసులు వచ్చేదాకా కూడా మాకు తెలియదు.
మాకు తెలియదు.
మమ్మల్ని ఇంత అన్యాయం లేపిచ్చిండ్రు.
మరి ఇప్పుడు ఎట్లా రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు మరి?
ఏం చెప్తాడా ఏం చేస్తాడా ఆయన్ని? మమ్మల్ని చంపుకోవటమే, మమ్మల్ని చంపటమే, ఏమి లేదు. మేమేం చెప్పమో మమ్మల్ని చంపటమే గంతే.
ఇది ఎస్సీ ఎస్సీ కాలనీ నాన్న, అర్జున బస్తీ ఇది. అర్జున బస్తీ ఇచ్చానికి ఎవరికి హక్కు లేదు. అదే గుడిసెలో ఉంటాం మేము, ఆ గుడిసే కావాలి మాకు అంతే. మళ్ళీ కొనలేము. మాది ఏడిచ్చినా నిద్ర పట్టదు మాకు. పుట్టి పెరిగింది ఇక్కడ, ఇళ్ళనే ఉంటాం మేము అంతే.
రైట్ రైట్ ఇది పరిస్థితి. మనం ప్రస్తుతం ఇక్కడ హస్మత్పేట బస్తీలో ఉన్నాం. ఇక్కడైతే చెరువు చెరువు పక్కన ఇల్లులు కట్టుకొని వీళ్ళు చాలా ఏళ్ళ నుంచి మేము ఇక్కడనే నివసిస్తున్నాం. ఇప్పుడు హైడ్రా వచ్చి మా ఇళ్ళను కూల్చేస్తే మేము ఎక్కడ బతకాలి, ఎక్కడ ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని వీళ్ళు గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు గత పదేళ్లలో మేము చెరువులు కబ్జా, చెరువు పక్కకి ఇల్లు కట్టుకున్నా సరే మాకు సేఫ్టీగా ఇంకా ముందు కట్ కట్ట ముందుకు వచ్చి మాకు సేఫ్టీ ఎక్కువ చేసింది తప్ప కేసీఆర్ ఏ రోజు మాకు అన్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న బస్తీవాసులు చాలా వీళ్ళు చాలా ఆవేదన చెందుతున్నారు. ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు ఇలాంటి ఆ పేద ప్రజలను చూసుకొని మీరు హైడ్రా అనే ఒక ఉక్కుపాదాన్ని ఇక్కడే అక్కడే ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు చాలా బాధాకరంగా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ సాయితో పవన్, వైఆర్టీవీ, హైదరాబాద్.